మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
భరించలేని కష్టాలలో ఉన్నవారు రేపు శ్రావణ మంగళవారం రోజు రాత్రి పదిలోపు గ్యాస్ స్టవ్ కింద దీనిని పెట్టి చూడండి చాలు. తెల్లవారేసరికి మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లోని దరిద్రమంతా కూడా పోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో అధికంగా కష్టాలు వస్తూ ఉన్నాయి, సమస్యలు వస్తూ ఉన్నాయి, మా ఇంట్లో మేము మనశ్శాంతిగా ఉండలేకపోతూ ఉన్నాం అని బాధపడే వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారం వలన ఎటువంటి కష్టాలైనా చాలా ఈజీగా తీరిపోతాయి. అంటే కొంతమంది ఇళ్లల్లో చూసుకుంటే ఎప్పుడూ ఏదో ఒక కష్టం వస్తూనే ఉంటుంది. ఒకటి పోతే ఇంకొక కష్టం వరుసగా వస్తూ ఉండటంతో వారికి జీవితం మీద విరక్తి పుడుతుంది. ఇలా భరించలేని కష్టాలలో ఉన్నవారు sravana mangalavaram రోజు తప్పక ఈ పరిహారం చేసుకోండి. ఏమీ లేదు, గ్యాస్ పొయ్యి కింద ఈ ఒక్కటి పెట్టుకుంటే చాలు. గ్యాస్ పొయ్యి అందరి ఇళ్లల్లో ఉంటుంది. గ్యాస్ పొయ్యి అనేది లక్ష్మీదేవి స్వరూపం. గ్యాస్ పొయ్యిని ఎప్పుడూ నీట్గా ఉంచుకోవాలి. ముఖ్యంగా శ్రావణ మాసంలో ప్రతిరోజు ఉదయం లేచి స్నానం చేసి లేదా బ్రష్ చేసుకొని వంటగదిలోనికి వెళ్ళాలి. అంతేగాని పాచిముఖంతో గ్యాస్ పొయ్యిని టచ్ చేయకూడదు. మాసంలో గ్యాస్ పొయ్యి వెలిగించే ముందు ఆ పొయ్యికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గ్యాస్ పొయ్యి మురికిగా ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి రాదు. కనుక గ్యాస్ పొయ్యిని నీట్గా ఉంచుకోవాలి. గ్యాస్ పొయ్యి పైన ఎంగిలి పాత్రలను పెట్టకూడదు. ఇక గ్యాస్ పొయ్యి కింద sravana mangalavaram రోజు ఈ ఒక్కటి పెడితే మీ సమస్యలన్నీ కూడా పోతాయి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎక్కువగా ఇబ్బందులు వస్తూ ఉన్నాయని, డబ్బు నిలవట్లేదని, అమ్మవారి అనుగ్రహం లేదని బాధపడేవారు, సంపాదించిన ధనం చేతిలో నిలవట్లేదని దిగులు పడేవారందరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మంగళవారం రోజు రాత్రి సమయంలో అంటే చీకటి పడిన తర్వాత చేయాలి. అది కూడా పదిలోపు చేసుకోవాలి. అలా చేసుకుంటే తెల్లవారేసరికి మీకు ఉండే సమస్యలన్నీ కూడా పోతాయి. మరి ఇంతకీ sravana mangalavaram రోజు గ్యాస్ స్టవ్ కింద దేనిని పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక పాము రాణిని కాటు వేయడానికి పాతిక సంవత్సరాలు ఎందుకు ఎదురు చూసిందో తెలిపే పవిత్ర కథను విందాం. అవంతి నగర రాజ్యాన్ని నాగభూషణుడు అనే రాజు పరిపాలించేవాడు. నాగభూషణుని భార్య హేమవతి. వారికి సంతానం లేకపోవటం ఇద్దరినీ కలిచివేసింది. తమ తర్వాత రాజ్యం శత్రువుల పాలు అవుతుందని ఇద్దరూ దిగులు పడ్డారు. ముఖ్యంగా మహారాణి ఆ రాజ్యం ఇతరుల పాలు అయితే వారి పరిపాలన సక్రమంగా లేకపోతే ప్రజల పరిస్థితి ఏమిటని బాధపడింది.
రాజును మరో పెళ్లి చేసుకోమని పట్టుపట్టింది. రాణి మాట కాదనలేక మాలిని అనే ఆవిడను పెళ్లి చేసుకున్నాడు నాగభూషణుడు. కానీ వారికి కూడా సంతానం లేదు. కానీ రాజు చేసుకున్న రెండో పెళ్లి వలన కొత్త సమస్య వచ్చి పడింది. రోజంతా మాలినితోనే గడుపుతూ నాగభూషణుడు రాజ్య పాలనను పట్టించుకోవటం లేదు. పైగా మద్యపానానికి బానిస అయినాడు. రాజ్యంలో అహింస, దోపిడీ, దౌర్జన్యాలు ఎక్కువైనాయి. ఇది హేమవతిని కలిచివేసింది. ఎంత చెప్పినా మహారాజు వినిపించుకోవటం లేదు. ఒకరోజు పార్వతీదేవికి మొక్కుకోవడానికి ఆలయానికి నడుచుకుంటూ వెళ్తుంది హేమవతి. అలా వెళ్తున్న ఆమెకు దారిలో అడవిలాంటి ప్రదేశంలో అద్భుతమైన తేజస్సుతో ఒక పసిబాలుడు కనిపించాడు. కొన్ని రోజుల వయసు మాత్రమే ఉండే ఆ బాబును అలా అనాథగా ఎవరు ఎందుకు వదిలేశారా అని హేమవతి ఆలోచించింది. ఆ బాలుణ్ణి దేవుడు ఇచ్చిన వరంలాగా భావించి తీసుకున్నది. అలా బాలుణ్ణి తీసుకుని వస్తూ ఉండగా హేమవతిని నాగుపాము వెంబడించింది. బాలుడిని పట్టుకుని హేమవతి వేగంగా పరిగెత్తుతుంది. కానీ పాము వేగమే ఎక్కువగా ఉంది. పాము హేమవతి సమీపంలోనికి రాగానే హేమవతి ఆగి వెనుదిరిగి నాగుపామును మొక్కింది. ఓ నాగరాజా, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టు. బాలునికి సంవత్సరం వయసు రాగానే నేనే నీ దగ్గరకు వస్తా. అప్పుడు కాటు వేయమని ప్రార్థించింది. దానికి నాగుపాము కూడా సమ్మతించి వెనుదిరిగి వెళ్ళిపోయింది. రాజ్యానికి వచ్చిన మహారాణి ఆ బాలుడు దొరికిన విధానం రాజుకు చెప్పి ఆ బాలుణ్ణి పెంచి పెద్ద చేసి రాజును చేద్దామని అంది. దానితో ఎంతో సంతోషించాడు రాజు. కానీ మాలినికి అసూయ కలిగింది. ఒకరోజు మహారాజు బాలుణ్ణి ఆడిస్తూ ఉండగా మాలిని తానే స్వయంగా గ్లాసులో పాలు తీసుకుని బాలుడికి తాగించబోయింది. అప్పుడే అక్కడకు వచ్చిన రాజు ఆ పాలు తీసుకుని తాగబోయాడు. మాలిని కంగారుగా ఆ పాలు బాలుని కోసం మహారాజా అని అంది. అప్పుడే అక్కడికి వచ్చిన హేమవతి మాలిని కంగారును గమనించి అనుమానంతో ఆ పాలు లాక్కొంది. పాల గ్లాసు జారిపడింది. అక్కడికి పరుగు పరుగున వచ్చిన పెంపుడు పిల్లి ఆ పాలను త్రాగి నురగలు కక్కి చనిపోయింది. ఇది చూసిన హేమవతి మాలినితో, ఛీ పాపాత్మురాలా, ఈ పసిబాలుడు నీకేం అపకారం చేశాడని చంపాలని చూశావు? అసూయతో చేసిన ఈ పాపానికి శిక్ష అనుభవిస్తావు అంది. నాగభూషణుడు మాలినికి ఒక చెంపదెబ్బ వేశాడు. మరోసారి ఇలాంటిది పునరావృతమైతే చెరసాలలో వేయిస్తానని హెచ్చరించాడు. ఇంత పెద్ద పాపానికి ఓ చెంపదెబ్బ శిక్ష ఇక్కడే ఉంటే తమకు రక్షణ కరువని భావించింది హేమవతి. మహారాజుకు చెప్పకుండా బాలుణ్ణి తీసుకుని దూరంగా వెళ్ళిపోయింది. రాజ్యానికి దూరంగా ఒక అడవిలో తపస్సు చేసుకుంటున్న గొప్ప పేరున్న మహామునిని ఆశ్రయించింది. నీకేమీ భయం లేదు తల్లి, ఇక్కడే ఉండి ఈ బాలుణ్ణి పెంచి పెద్ద చేస్తూ అన్ని విద్యలు నేర్పించవచ్చు. నిన్ను కూతురిగా, ఆ బాలుణ్ణి నా మనవడిగా భావిస్తాను అన్నాడు ఆ మహాముని.
బాలునికి విజయుడు అని పేరు పెట్టారు. మహాభారతంలో అర్జునుడిలా ఎక్కడా అతనికి అపజయం కలగకూడదని ఆ పేరు పెట్టారు. ఆ ప్రాంతం శ్రీపురం రాజ్యంలో ఉంది. ఆ రాజ్యం తిరుమల వర్మ పరిపాలనలో ఉంది. సరిగ్గా బాలునికి సంవత్సరం వయసు నిండింది. ఒకరోజు హేమవతి ఆ అడవిలో అలా వెళ్తూ ఉండగా మళ్ళీ నాగరాజు కనిపించాడు. జాడ ఎలా కనిపెట్టాడని ఆశ్చర్యపోయింది హేమవతి. అప్పుడు ఆమె ఆ నాగుపామును ఇలా ప్రార్థించింది. నా ప్రాణం పోతే నా బాలుడు దిక్కులేని వాడు అవుతాడు. బాలునికి పాతికేళ్లు నిండుగానే నేనే వస్తాను, అప్పుడు నా ప్రాణం తీయవచ్చు అని తన వృత్తాంతమంతా కూడా వివరించింది. ఆ బాలుణ్ణి కాపాడుకోవలసిన ఆవశ్యకతను తెలిపింది. నాగుపాము అసహనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కుమారునికి తగిన వయసు రాగానే విద్యాభ్యాసానికి మంచి గురువు వద్దకు పంపించింది. క్రమంగా వ్యాయామం, యుద్ధ విద్యలు నేర్చుకోవడానికి పంపింది. అయితే విజయునికి పాతికేళ్లు దాటినా నాగుపాము మళ్ళీ కనిపించలేదు. నాగుపాము మరణించి అయినా ఉండాలి, లేదా తాను చెప్పింది విని కాటువేయటం పూర్తిగా విరమించి అయినా ఉండాలని హేమవతి భావించింది. విజయునికి నైతిక విలువలను, రాజ ధర్మాన్ని నూరిపోసింది. సామాన్య ప్రజల మధ్య విజయుడు తిరిగేటట్లు చేసి ప్రజల కష్టసుఖాలను తెలుసుకునేలాగా చేసింది. యుక్త వయసు వచ్చేసరికి ఒక మహారాజుకు తెలియాల్సిన అన్ని అంశాలు విజయునికి తెలిసాయి. శ్రీపురం మహారాజు తిరుమల వర్మకు సౌశీల్య అనే కూతురు ఉంది. ఒకరోజు చెలికత్తెలతో కలిసి అందమైన ఉద్యానవనంలో విహరిస్తుంది సౌశీల్య. ఇంతలో పొరుగుదేశం నుంచి మారువేషంలో వచ్చిన శత్రువులు కొందరు వీరి మీదకు దాడి చేశారు. అప్పుడే అక్కడకు వచ్చిన విజయుడు వాళ్ళందరినీ కూడా చీల్చి చెండాడినాడు. రాజకుమారిని రక్షించాడు. సౌశీల్య విజయునికి కృతజ్ఞతలు తెలిపింది. ఇద్దరూ ఒకరి పట్ల మరొకరు ఆకర్షితులయ్యారు. పెద్దల అంగీకారంతో వారి వివాహం జరిగింది. మరోపక్క అవంతి నగరం బలహీనం కావటంతో ఏనాటి నుంచో కాచుకుని ఉన్న శత్రురాజు తన సైన్యంతో దాడి చేసి అవంతి నగరాన్ని స్వాధీనం చేసుకున్నాడు. రాజైన నాగభూషణుణ్ణి చెరసాలలో బంధించాడు. ఈ విషయం తెలిసిన తిరుమల శర్మ తన అల్లునికి విషయం చెప్పాడు. శ్రీపురం నుంచి పెద్ద సైన్యంతో విజయుడు అవంతి నగరంపై దండయాత్ర చేశాడు. అవంతి నగరాన్ని స్వాధీనం చేసుకున్న శత్రురాజును చిత్తుగా ఓడించి అవంతి రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు. అవంతి నగరానికి విజయుడు రాజు అయినాడు. తండ్రిని చెరసాల నుండి విడిపించాడు. మాలిని శత్రురాజుకు సహకరించిందని తెలిసి ఆమెను చెరసాలలో బంధించాడు. హేమవతి నాగభూషణుని వద్దకు చేరి జరిగింది చెప్పింది. నాగభూషణుడు సంతోషించాడు. హేమవతికి క్షమాపణ చెప్పాడు. నూతన రాజైన విజయుణ్ణి ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలిపాడు. విజయుడు ధర్మవంతంగా పరిపాలన సాగిస్తూ ఉన్నాడు. ఒకరోజు హేమవతి యథావిధిగా పార్వతీదేవికి మొక్కుకోవడానికి గుడికి వెళ్తుంది.
మార్గం మధ్యలో నాగుపాము ఎదురైంది. ఆశ్చర్యం, పాతికేళ్లైనా నాగుపాము మొదటిసారి చూసినప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది. అప్పుడు హేమవతి తాను ఇచ్చిన మాట ప్రకారం తనను కాటువేయమని కోరింది. నాగుపాము వెంటనే కాటువేసింది. ఆశ్చర్యం, అక్కడ నాగుపాము మాయమై అందమైన యువకుడు ప్రత్యక్షమయ్యాడు. తనకు శాపవశాత్తు ఈ రూపం కలిగిందని ఆ వృత్తాంతమంతా కూడా చెప్పుకొచ్చాడు. ఆ యువకుని పేరు విక్రముడు. ఒకరోజు విక్రముడు అడవిలో వెళ్తూ ఉండగా ఎవరో వేటకై విసిరిన బాణం విక్రమునికి రాసుకుంటూ పోయింది. అదృష్టవశాత్తు విక్రమునికి స్వల్పంగా గాయమైంది. అటుగా వెళ్తూ సమీపంలో ఉన్న ఒక మునిని చూసి, మునివర్య, ఎవరో వేటకై వేసిన బాణం నాకు తగిలింది, ఇటువైపు ఎవరినైనా చూశారా అని అడిగాడు. తాను చూడలేదని ముని చెప్పాడు. మరోసారి అదే అడవిలో వేటకై వచ్చిన విక్రముడు దూరంగా పరిగెత్తుతున్న జింకకు గురిచూసి బాణం వేశాడు. జింక పారిపోయింది. బాణం మునీశ్వరుని పక్కనే పడింది. అప్పుడు మునీశ్వరుడు, మూర్ఖుడా, నీకు ఇంతకు ముందు ఎవరో వేసిన బాణం తగలగా నన్ను అనుమానించి నాపై పగ తీర్చుకోవాలని చూస్తావా? నువ్వు నాగుపామువైపో అని ఆ ముని శపించాడు. విక్రముడు మునీశ్వరుని కాళ్ళవేళ్లా పడి జరిగింది చెప్పి బ్రతిమలాడాడు. అప్పుడు మునీశ్వరుడు ఇలా అన్నాడు, నువ్వు మూగజీవాలను వెంటాడటం పెద్ద తప్పు. పొరపాటున శపించాను కాబట్టి శాప విమోచనం చెప్తా. నువ్వు పాపాత్ములను కాటువేస్తే వారి ప్రాణాలు పోతాయి. ఎవరైనా గొప్ప పుణ్యాత్మురాలను కాటువేస్తే ఆ పుణ్యాత్మురాల స్పర్శ వల్ల నీకు శాప విమోచనం కలుగుతుంది. ఆ పుణ్యాత్మురాలకు నీ విషం అమృతంలాగా పనిచేసి ఆయురారోగ్యాలను పెంచుతుంది అని చెప్పాడు. ఈ కథ అంతా విని హేమవతి సంతోషించింది. విక్రమ, నా వెంటరా, మా రాజ్యంలో నీకు గొప్ప పదవిని ఇస్తా అన్నది. విక్రముడు రాణి వెంట వెళ్ళాడు. విక్రముణ్ణి చూసి నాగభూషణుడు ఎంతో ఆశ్చర్యపోయి అతన్ని ఆలింగనం చేసుకున్నాడు. మహారాణి, ఇతడు ఎవరో కాదు, ముప్పై సంవత్సరాల క్రితం కనిపించకుండా పోయిన నా తమ్ముడు. బాధలో ఈ విషయం నీకు చెప్పలేదు. నా తమ్ముడు అంటే నాకు ప్రాణం. నాకు సంతానం ఉన్నా సరే నా తర్వాత ఇతనినే రాజును చేద్దామని అనుకున్నాను. మళ్ళీ నా తమ్ముణ్ణి చూస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు. ఆ మాటలు విని మహారాణి ఆశ్చర్యపోయింది. విక్రముడు తన శాప వృత్తాంతం అన్నకు చెప్పి మహారాణితో ఇలా అన్నాడు, వదినగారు, మీ గొప్పతనం కల్లారా చూస్తున్నాను కాబట్టే మిమ్మల్నే ఏనాటికైనా కాటువేయాలని చూస్తున్నా. అటు నాకు శాప విమోచనం కలుగుతుంది, ఇటు నా విషం అమృతంలాగా మీకు ఆయురారోగ్యాలను పెంచుతుంది. మీ గొప్పతనానికి ఏమిచ్చినా తక్కువే. మీరు ఎంతో శ్రద్ధతో పెంచిన విజయుడు రాజు కావటమే న్యాయం. నేను విజయునికి సహాయంగా ఉంటూ ఈ రాజ్యాన్ని కంటికి రెప్పలాగా కాపాడుతాను అని అన్నాడు. అందరూ సంతోషించారు. వీడియోలోకి వస్తే హిందువులు వంటగదిని ఎంతో పవిత్రంగా చూసుకుంటూ ఉంటారు.
వంటగదిలోని గ్యాస్ పొయ్యిని లక్ష్మీ స్వరూపంగా చూసుకుంటూ ఉంటారు. రాత్రి పడుకునే ముందు వంటగదిలో ఎంగిలి పాత్రలు లేకుండా కడిగేసి స్టవ్ను శుభ్రం చేసి ఆ స్టవ్ కింద ముగ్గును వేసి పసుపు కుంకుమలు రాసి పడుకుంటారు. కొంతమంది ఉదయం పూట గ్యాస్ పొయ్యిని క్లీన్ చేస్తారు. అలా చేసినా మంచిదే. గ్యాస్ పొయ్యిని ఎప్పుడూ చిందర వందరగా ఉంచకూడదు, నీట్గా ఉంచుకోవాలి. మన స్టవ్ ఎంత నీట్గా ఉంటుందో, ఎంత కలకలలాడుతూ ఉంటుందో డబ్బు అనేది అంత బాగా వస్తుంది. ఇక భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఈ మంగళవారం రోజు రాత్రి పదిలోపు చక్కగా ఒక ప్లేట్ను తీసుకోండి. స్టీలు, రాగి, ఇత్తడి ఇలా ఏ ప్లేట్ను అయినా సరే తీసుకున్నా పర్వాలేదు. తీసుకుని ఆ ప్లేట్లో ముందు ఒక స్పూన్ గల్లులుప్పును వేయండి. గల్లులుప్పును మాత్రమే ఈ పరిహారానికి వాడాలి, సాల్ట్ను వాడకూడదు. ఇలా గల్లులుప్పు ఒక స్పూన్ వేసిన తర్వాత ఆ ఉప్పు మీద ఒక రూపాయి బిళ్ళను కూడా పెట్టండి. ఆ తర్వాత చిటికెడు పసుపు కుంకుమను కూడా వేసేయండి. ఉప్పు చాలా శక్తివంతమైనది. నెగటివ్ ఎనర్జీని, మన కష్టాలను తొలగించే శక్తి ఉప్పుకు ఉంది కనుక ఉప్పును ముందు వేయండి. అలాగే రూపాయి బిళ్ళ అంటే ధనం. ధనంతో ఈ పరిహారం చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా లక్ష్మీదేవి కరుణిస్తుంది. ఇక పసుపు కుంకుమలు పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి కనుక ఉప్పు ఒక రూపాయి బిళ్ళ, పసుపు కుంకుమలను ఒక ప్లేట్లో వేయండి. తర్వాత ఆ ప్లేట్ను తీసుకుని వెళ్ళి చక్కగా స్టవ్ కింద పెట్టేయండి. రాత్రంతా ఆ ప్లేట్ను అలా ఉంచండి. ఇలా ఉంచటం వలన మీ ఇంట్లోని చెడంతా కూడా పోతుంది. చెడునంతా ఈ వస్తువులు లాగేసుకుంటూ ఉంటాయి. మీ ఇంట్లోని దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. ఆమెతో పాటే మీ కష్టాలు కూడా పోతాయి. కనుక ఈ మంగళవారం రోజు ఉప్పు, రూపాయి బిళ్ళ, పసుపు కుంకుమలను ఒక ప్లేట్లో వేసి గ్యాస్ పొయ్యి కింద పెట్టండి. రాత్రి పదిలోపు పెట్టేయండి. మళ్ళీ మరునాడు ఉదయం నిద్రలేచిన తర్వాత ఈ ప్లేట్ను తీసి దానిలోని ఉప్పును, పసుపు, కుంకుమలను తీసి ఎక్కడైనా సరే రోడ్డు మీద ఎవ్వరూ నడవని చోట పడవేయండి. ఇక రూపాయి బిళ్ళను మాత్రం ఎవరైనా సరే పేదవారికి దానం ఇచ్చేయండి. ఇలా చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మెల్లమెల్లగా కష్టాలు పోతాయి. తెల్లవారేసరికి మీరు ఏదో ఒక శుభవార్తను వింటారు. భరించలేని కష్టాలు ఉన్నవారు ఈ పరిహారం చేస్తే తప్పక ఆ కష్టాల నుంచి బయటపడగలుగుతారు. కనుక మీరు కూడా రేపు sravana mangalavaram రోజు రాత్రి పది లోపల ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.